Revanth రెడ్డికి ప్రజా సంబంధాల అధికారిగా నియమితమైన బోరెడ్డి అయోధ్యారెడ్డికి శుభాకాంక్షలు తెలిపిన singireddy harivardhan reddy. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి ముఖ్య ప్రజా సంబంధాల అధికారిగా నియమితమైన టీపీసీసీ అధికార ప్రతినిధి బోరెడ్డి అయోధ్యారెడ్డిని కలిసి గాంధీ భవన్లో జరిగిన సన్మాన కార్యక్రమంలో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అధ్యక్షులు టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి singireddy harivardhan reddy పాల్గొని వారికి కాంగ్రెస్ పార్టీ శ్రేణుల తరపున శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఘనంగా సన్మానించారు.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.